చాలా యునీక్. అంటే ఇలాంటి స్టోరీస్ తెలుగులో రావడం, తెలుగులో కాదు జనరలీ రావడం చాలా తక్కువ. సో ఈ స్టోరీ వచ్చిన వెంటనే I was like really amused. ఇట్లాంటి చెప్పినట్టు ఇది ఒక చిన్న సినిమా కాదు, ఇది కొంచెం పెద్ద సినిమా. అది ఎగ్జిక్యూట్ చేయడం చాలా కష్టం. సో అంత ధైర్యంతో ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు నా దగ్గరికి ఇలాంటి ఒక చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్, అంటే ఆయన చెప్పినట్టు ఇది గుర్తుండిపోయే క్యారెక్టర్. ఇప్పుడు నేను చేయకపోయినా ఇది ఎవరు చేసినా ఆ క్యారెక్టర్ అలా స్టాండర్డ్ అవుతుంది. That's because the story is very strong and the character is very strong.
అంటే లైక్ మీరు ఒక హీరో, ఒక హీరోయిన్, అంటే మీరే హీరోలో హీరోలా కనిపిస్తున్నారు.
<laughs> అది నా ప్రివిలేజ్ అండి.
సో ఎలా అనిపించింది?
నా మీద అలా నమ్మకం పెట్టుకున్నారంటే అది నా ప్రివిలేజ్. సో దాన్ని నేను ఎంబ్రేస్ చేసుకుంటున్నాను. That's all.
You're getting emotional while you're talking.
Anupama గారు, yes,
Yeah!
What made you to feel like that actually?
Anupama గారు ఆయన చెప్పారు సరదా అని చెప్పి, సరదా పరదా చూస్తే మీరు సరదాగా ఫీల్ అవుతారని చెప్పారు. మీరు ప్రతిసారి అంటే లాస్ట్ టైం కూడా ఎమోషనల్ అయ్యారు స్టేజ్ మీద, ఇప్పుడు కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకు అంత కనెక్షన్ ఎందుకు వచ్చింది
ఒక సినిమా చేయడం అన్నది అంత ఈజీ విషయం కాదండి. అది కూడా ఒక అమ్మాయి అలా సినిమా చేసి ముందుకు రావడం అన్నది.
అంటే చాలా మోసిందండి అను. అంటే లాస్ట్ 2-2.5 నుంచి ఒక కథను నమ్మి ఆ అమ్మాయి డ్రైవ్ చేసే విధానం, ఇప్పుడు పబ్లిసిటీలో ముందుకు రావడం, ఇదన్నీ చిన్న విషయం కాదు.
ఉందని అనుకుంటున్నాము? ఎందుకంటే చాలా మీరు చెప్పినట్టు యూనిక్ గా కనిపిస్తుంది ట్రైలర్ చూసినప్పుడు కూడా.
యాహ్!
యాక్చువల్గా ఈ ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ అనిపించేది మూవీ థియేటర్కి వెళ్ళి చూడాలి అని.
ఇప్పటి వరకు మీరు
Thank you అండి. Thank you, thank you.
so ఆ Trailer అయితే మాత్రం 100% అలాగే ఉంది.
సో మీ
Thank you, thank you.
So మీ కష్టం అనేది అది
కష్టం అనేది తెలుస్తుంది.
యాహ్!
సో మీరు
ఖచ్చితంగా ట్రైలర్లో
Yes.
ఎక్కడ ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు.
కనిపిస్తుంది.
లేదు, అంటే అది emotional.
మీరు Success తర్వాత 100% ఖచ్చితంగా మీరు అది
After
Thank you, thank you.
చూస్తారు.
happy tears వస్తాయి ఇంకా
happy ఖచ్చితంగా
<laughs> Yeah,
మీకు.
happy tears.
ఖచ్చితంగా
just waiting అండి. నెక్స్ట్ 1 వీక్లో ఉంది, 1 వీక్.
You're a lady.
సినిమాలన్నీ వేరు, ఇప్పుడు ఈ సినిమా వేరు అనిపిస్తుంది. సో ఆ ఎక్స్పీరియన్స్ ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది? ఏంటి డిఫరెంట్?
ఎంత హార్డ్ వర్క్ చేశారు లైక్ ఈ మూవీ కోసం?
నేను చేసిన ఫిజికల్ హార్డ్ వర్క్ కన్నా ఎమోషనల్ హార్డ్ వర్క్, మా అందరూ చేసిన ఎమోషనల్ హార్డ్ వర్క్ ఎక్కువ అండి. అది ఒక్క మాట అలా చెప్పాలి. సో ఒక సినిమా చేయడం అన్నది ఓకే, అది అవుతుంది. కానీ దాన్ని రిలీజ్ చేయడానికి ఉంది జర్నీ ఉంది కదా, అది చాలా కష్టం అండి. అది చెప్తే అర్థం కాదు. అది it's like proving a point to the audience that ఒక అమ్మాయి వల్ల అది అవుతుంది అన్నది. దానిలో there will be so many hurdles that you will have to cross.
యాక్చువల్గా అనుపమ అంటే పవర్ స్టార్ కదా, సో మీరు ఎందుకు ట్రై చేస్తున్నారు?
<laughs>
సో ఆల్రెడీ ప్రూవ్డ్ మీరు. సో హీరోయిన్స్లో అనుపమ అంటే ఒక పవర్ స్టార్ అని. సో
<laughs> అంతేం లేదండి.
ఆ క్రేజ్తో నేను ఖచ్చితంగా ఆడియన్స్ వచ్చి చూస్తారు.
అని నేను కోరుకుంటున్నాను. నచ్చితే చూడండి. I mean నచ్చితే మీరు ఫ్రెండ్స్కి అందరికీ చెప్పుకోండి.
సో ఎలాంటి డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉంటాయి?
It's emotional drama అండి అని చెప్పి చాలా సీరియస్ ఫిల్మ్ అయితే కాదు అది. చాలా ఇంటెన్సిటీ ఉన్న ఒక టాపిక్ గురించి మాట్లాడుతున్నాము. కానీ అది చాలా ఒక ప్రీచీగా ఉండదు ఎక్కడ మీకు అలా బోర్ కొట్టేది అలాంటి సీన్స్ ఉండవు. నేను చేశాను కాబట్టి చెప్పట్లేదు, ఆడియన్స్ పర్స్పెక్టివ్ నుంచి నేను చాలా జడ్జ్మెంటల్ ఉంటాను నా సినిమాల గురించి. నాకు నేను చేసిన సినిమాలు సగం నచ్చదు, నేను క్రిటిసైజ్ చేస్తాను. అప్పుడు ఇది దీనిలో కూడా లైక్ దీనిలో కూడా నేను అలా లైక్ ఓకే ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది అని అనుకుని చూసాను నేను సినిమా, కానీ నాకు ఏ ప్రాబ్లం కనిపించలేదు. అది చాలా తక్కువ. సో మీకు కూడా అలా అనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇది చాలా ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇది ఒక చాలా స్పెషల్ ఫిల్మ్గా ఉండబోతుంది. It will be there like spoken about for years అన్న ఫీలింగ్ ఉంది.
మీ గెటప్ గురించి చెప్పండి. చాలా డిఫరెంట్ గా పరదాతో సినిమా అంతా ట్రావెల్ చేశారు.
అంటే ప్రతిసారి మీకు ఒరే గెటప్ ఇస్తే మీరు అలా అలా బోర్ అవుతారు కదా అని డిఫరెంట్గా ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్.
సో మీకు ఎలా అనిపించింది ఆ లంగా ఓని, ఆ పరదా వేసుకొని ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లంగావని చాలా ఇష్టం, నాకు ట్రెడిషనల్ గెటప్స్ అంటే చాలా ఇష్టం. I feel very very comfortable when I wear something traditional. So beginning నుంచి నేను ప్రవీణ్ గారు ఈ గెటప్ గురించి ఎలా చేయాలి ఎలా చేయాలని we keep imagining. కానీ ఒకరోజు ఫోటో షూట్ చేశాక we decided okay there will be చాలా మైన్యూట్ డీటెయిల్స్ ఉంటుంది ఆ గెటప్లో. ఆ యూనిబ్రౌ నాకు న్యాచురల్గా ఇలా యూనిబ్రౌ ఉంటుంది, కానీ వేరే వేరే షూట్స్ మధ్యలో నేను అలా I can't retain it that way. So I had to thread. So నేనే మేకప్ ఆర్టిస్ట్ సినిమాలో ఉన్నది.
యా.
సో నేనే కూర్చొని I only use to draw it. అట్లా చిన్న చిన్న డీటెయిల్స్ మీద ఫోకస్ చేసాము. అది మీకు అది రేపు సినిమా చూసినప్పుడు మీరు అది నోటీస్ చేస్తే మా అదృష్టం అంతే. సంగీత మ్యామ్ ఎన్ని ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు. సో ఆవిడ ఎక్స్పీరియన్స్ అంటే అసలు that's like learning experience for us అనమాట. చాలా ఎంత ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నా సరే ఆవిడ వచ్చి ఏం అవ్వదు, రిలాక్స్ అవ్వు, ఇవన్నీ జరుగుతూనే ఉంటుంది అని చెప్పి కామ్ చేయడం. కానీ నేను దర్శన ఇలా ప్యాషనెట్గా సినిమా చేయాలనుకున్న వాళ్ళం. So we get very nervous. And Darshana అయితే తనకి అసలు తెలుగు ఒక్క మాట కూడా రాదు, కానీ ఈ సినిమా కోసం తను ప్రతిరోజు హార్డ్ వర్క్ చేసి హార్డ్ వర్క్ చేసి ఆ లైన్స్ అంతా చాలా లైన్స్ ఉంటుంది దర్శనకి, కానీ చాలా ఒక తెలుగు అమ్మాయిలాగే మాట్లాడుతుంది. సో అంత హార్డ్ వర్క్ పెట్టి అంత ప్యాషనేట్ ఉన్న టీం, లైక్ ఇప్పుడు ప్రవీణ్ ఎంత ఎమోషనల్గా మాట్లాడారు చూసారు కదా, విజయ్ గారు కూడా. సో ఇలాంటి ఒక డైరెక్టర్ ఉన్నప్పుడు ఇలాంటి ఒక ప్రొడ్యూసర్ అండ్ శ్రీధర్ గారు లైక్ ఆయన ఎంత ప్యాషనెట్గా మాట్లాడారు, ఇలాంటి ఒక టీం కావాలి, అప్పుడు ఇలాంటి సినిమాలు వస్తాయి. సో ఆ కష్టాన్ని దాటి ఈ సినిమా 22 August release అవబోతుంది అని అనుకుంటే అసలు నమ్మలేకపోతున్నా.
సో ప్రతి హీరోయిన్కి
నాకు మాత్రం కాదు, వేరే వచ్చిన హీరోయిన్స్కి కూడా అప్పుడు నాకు తెలిసి అనిపిస్తుంది, ఓ ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చుంటే బాగుంటుంది అని.
సార్, ఆఫ్టర్ శుభం మీరు
నా సినిమా తర్వాత పరదా తీసాను ఆల్రెడీ. ఈ పరదా పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు శుభం సినిమా తీసేసాను బేసికల్లీ. సో ఎడిటింగ్ అవుతున్నప్పుడు తీసాను. సో ఇది నా కెరియర్లో అంటే నేను మణిరత్నం గారి పెద్ద ఫ్యాన్ చిన్నప్పటి నుంచి. సో ఇది నా ఫస్ట్ సినిమాటిక్ డెబ్యూ అని ఫీల్ అవుతాను. ఎందుకంటే this film is more visually appealing. చాలా విజువల్లీ చాలా చెప్దాం అనుకున్నాను ఈ సినిమా ద్వారా. అంటే నాలో ఉన్న డైరెక్టర్ ఈ సినిమాతో బయటకు వస్తాడని ఫీల్ అవుతున్నా. అంటే ఓకే ప్రవీణ్ ఈ సినిమా కూడా ఇలాంటి సినిమా కూడా చేయగలరు. ఎందుకంటే నా ఫస్ట్ రెండు సినిమాలు so the quirky and comedy based ఉంటాయి. ఇది కొద్ది సీరియస్ సబ్జెక్ట్ టచ్ చేశాను, ఇమోషన్స్ టచ్ చేశాను. అండ్ యా, నాకు ఎప్పుడు కొత్త కథలు చెప్దా ఉంటుందండి. If you see my graph, cinema బండి చాలా కొత్త కథ, శుభం కూడా చాలా కొత్త కథ. I always wanted to tell new stories to the people in my own sensibilities. So అదే నేను అంటే మేము ఇంత కష్టపడి మేము అందరూ వచ్చి మీకు ప్రెస్ మీట్ పెట్టాం. ఎందుకంటే ఒకటేనండి, అంటే మీరు థియేటర్కి వెళ్ళే చూడండి సినిమా, టికెట్ కొనుక్కొని థియేటర్కి మీ ప్రతి ఒక్క టికెట్ మాకు ఎంతో ధైర్యం ఇస్తుంది. ఓకే ఓటీటీలో చూసేయొచ్చు కదా అంత, అదేనండి అందరూ అదే అంటారు. ఒక ఉమెన్ కనిపిస్తే ఓటీటీలో చూసేద్దాంలే, వన్ వీక్లో చూసేద్దాంలే అనిపిస్తుంది. లేదండి, థియేటర్లో చూడండి, కష్టపడి తీసాం మేము, ట్రస్ట్ మీ చెప్తున్నాను, మీరు ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వరు. థియేటర్లో ఆ పెద్ద స్క్రీన్లో చూస్తే ఆ అనుభవమే వేరే మీకు. సో చూడండి ఖచ్చితంగా. మనం ఎప్పుడు మలయాళం సినిమాలు మన తెలుగులో బోల్డ్ హిట్ చేస్తాం కదా. ఇప్పుడు మనం మంజుమ్మల్ బాయ్స్, ప్రేమలు, మొన్నేమో సూవెంట్స్, చాలా సినిమాలు ఎంకరేజ్ చేస్తాం కంటెంట్ సినిమా. మన తెలుగులో కూడా కంటెంట్ సినిమాలు వస్తాయి, అది కూడా బాగుంటుంది, మీరు హిట్ చేయండి అన్నది నా ఒకటే కోరిక.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.